అపోస్తలుడైన పౌలు
అపోస్తుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
ఫిలేమోనుకు వ్రాసిన పత్రిక
రాసిన పత్రిక
ఫిలేమోనుకు రాసుకున్న పత్రిక
ఒకటవ అధ్యాయము
ఒకటవ అధ్యాయం
ఒకటవ అధ్యాయం
పదిహేడవ వచనం నుండి
పదిహేడవ వచనం
పదిహేనవ వచనం నుండి
ఇరవై ఐదవ వచనం వరకు.
ఇరవై ఐదవ వచనం వరకు.
ఇరవై ఐదవ వచనం వరకు.
కాబట్టి నీవు నన్ను
కాబట్టి నేను
కాబట్టి నేను
నీతో పాలివానిగా ఎంచిన యెడల
నీతో పాలువానిగా ఎంచిన
నీతో
నన్ను చేర్చుకున్నట్టు
నన్ను
నన్ను చేర్చుకున్నట్టు
అతనిని చేర్చుకునుము.
చేర్చుకున్నట్టు అతనిని చేర్చుకుని
అతడు నీకు ఏ నష్టమైనను కలుగజేసిన యెడలను,
అతడు నీకు నష్టమైన కలుగజేసినను,
కలుగచేసినందు
నీకు ఏమైనా రుణమున్న యెడలను
నీకేమన్నా రుణమున్నా ఎడలను
అది నా లెక్కలో చేర్చుము.
అది నా లెక్కలో చేర్చుము.
చేసిన
పౌలను నేను
పౌలను నేను
నా స్వహస్తముతో ఈ మాట వ్రాయుచున్నాను.
నేను నా
నా స్వహస్తంతో నీ ఈ మాట రాయుచున్నాను.
అది నేనే తీర్తును.
ఇది నేనే తీర్తును.
అయినను నీ ఆత్మ విషయములో
అయినను నీ ఆత్మ విషయంలో నువ్వే నాకు
నీవే నాకు రుణపడి ఉన్నావని
రుణపడి ఉన్నావని నేను
నేను చెప్పనేలా?
నేను చెప్పను.
చెప్పనేలా?
అవును
అవును.
అవును.
సహోదరుడా,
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 ప్రభువునందు నీ వలన నాకు
ప్రభువు నీ వల్ల నాకు
నన్ను నీ వలన నాకు
ఆనందము కలుగునేమో.
ఆనందం కలుగును.
కలిగిన
క్రీస్తునందు నా హృదయమునకు
క్రీస్తు యందు హృదయముకు
హృదయమునకు
విశ్రాంతి కలుగజేయుము.
విశ్రాంతి కలుగజేయము.
విశ్రాంతి కలిగి
నేను చెప్పిన దానికంటే
నేను చెప్పిన
చెప్పిన
నీవు
దానికంటే
దానికంటే
ఎక్కువగా చేతువని ఎరిగి
నీవు ఎక్కువగా చేతువని ఎరిగి
సమయానికి
నా మాట విందువని నమ్మి
నా మాట విందు నమ్మి
నా మాట విందువని నమ్మి
నీకు వ్రాయుచున్నాను.
నీకు రాచిన.
రాయుచున్నాను.
అంతేకాదు,
అంతేకాదు,
నీ ప్రార్థనల మూలముగా నేను
అంతేకాదు,
నీ ప్రార్థనల మూలంగా నేను
నీకు అనుగ్రహింపబడుదునని
నేను
నీకు అనుగ్రహింపబడునని
నిరీక్షించుచున్నాను గనుక
నిరీక్షించుతున్నాను గనుక
నా నిమిత్తము బస సిద్ధము చేయుము.
నా నిమిత్తము బస సిద్ధము చేయుము.
క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు
నా తోడి ఖైదీ అయిన ఎపఫ్రా,
నా తోడి ఖైదీ అయిన ఎపఫ్రా,
నా
నా జత పనివారైన మార్కు,
నా జత పనివారైన మార్కు,
అరిస్తార్కు,
అరిస్తార్కు, దేమా, లూకా
దేమా, లూకా వందనములు చెప్పుచున్నారు.
వందనములు చెప్పుచున్నారు.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప
యేసుక్రీస్తు కృప
మీ ఆత్మకు తోడై ఉండునుగాక.
మీ ఆత్మకు తోడై ఉండును గాక.
మీ ఆత్మకు తోడైయుండుగాక.
ఆమెన్.
ఆమేన్.
ఆమేన్.
ఇంతటితో
ఇంతటితో
ఇంతటితో అపోస్తలుడైన పౌలు కంప్లీటెడ్.
అపోస్తలుడైన పౌలు ఫిలేమోనుకు వ్రాసిన పత్రిక
అపోస్తలుడైన పౌలు ఫిలేమోనుకు రాసిన పత్రిక కంప్లీటెడ్.
పత్రిక రాసిన పత్రిక
సమాప్తము.
సమాప్తము.
సమాప్తము.